అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శుక్రవారం తలారి సింగి ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ జెండాకు గౌరవ వందనం చేశారు. పోలీసులు విద్యార్థుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై ప్రసంగించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల కుటుంబీకులను కలిసి శాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ప్రదర్శనలో గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు ప్రథమ బహుమతి, పాడేరు కేజీబీవీ పాఠశాల ద్వితీయ బహుమతి, లోచలిపుట్టు ప్రభుత్వ గిరిజన సంక్షేమ పాఠశాల విద్యార్థులు తృతీయ బహుమతిని సొంతం చేసుకున్నారు. హుకుంపేట కేజీబీవీ పాఠశాల, తలారిసింగి బాలుర ఆశ్రమ పాఠశాల, పాడేరు కేజీబీవీ పాఠశాల, శ్రీ నృత్యాంజలి మ్యూజిక్ మరియు డాన్స్ అకాడమీ విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు.
సుమారు పది పదహారు వందల ఎకరాల్లో కాఫీ విస్తరణకి ఐటీడీఏ ఒప్పందం చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు కిలోమీటర్ పొడవు రోడ్డు పనులు ఆరు పనులు పూర్తి అయింది. పద్నాలుగు పనులు పురోగతిలో ఉన్నాయి. గృహ నిర్మాణం పిఎం జన్మన్ పీవీటీజీ పథకం జిల్లా పరిధిలో గల అర్హులైన ఆదిమ జాతి గిరిజన కుటుంబాలు ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా మరియు ఇతర గౌరవ ప్రజాప్రతినిధులకి పేరు పేరున ధన్యవాదాలు. సూపరింటెండెంట్ మరియు పోలీస్ సిబ్బందికి అభినందనలు. జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యులై అహర్నిశలు కృషి చేస్తున్న మూడు ఐటీడీఏ.
తెలియజేసుకుంటున్నాం. ఏ చోట దాగి ఉన్నా సరే పసిగట్టి దాన్ని వెలికి తీసేటువంటి ఈ రాఖీ అనేటువంటి ఈ డాగ్ ని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ట్రైనింగ్ ఇచ్చినటువంటి పోలీస్ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా చక్కటి చూడండి, మనిషికి విశ్వాసం ఉందో తెలియదు కానీ, మనిషికి విశ్వాసం ఉందో లేదో తెలియదు కానీ తర్ఫీదు ఇచ్చినటువంటి పోలీస్ శాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ ఒక్క రాఖీ అనేటువంటి ఆ డాగ్ ఆ ఒక్క పదార్థాన్ని, ఆ ఒక్క వస్తువుని ఎలా వెలికి తీస్తుందో తిలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరి కోరి ప్రార్థిస్తున్నాం.
పట్టుకుంటుందో మరి ఈ షో ద్వారా అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇస్తా ఉన్నారు పోలీస్ శాఖ వారు. డాగ్ బెల్జియన్ మాల్నోయిస్ అనేటటువంటి జాతికి చెందినటువంటి కుక్క, అది దొంగల్ని లేదా ముద్దాయి చాలా చాలా అద్భుతం సార్, చాలా అద్భుతంగా ప్రదర్శిస్తా ఉంది డాగ్, డాబర్మెన్ డాగ్. మరి ఏమాత్రం తప్పులు చేయకుండా నిర్దేశించి
స్వచ్ఛాంధ్ర అనేటువంటి స్వచ్ఛ రథం మన ముందుకు వస్తుంది.
అలాగే
వేడుకలకు రవాణా శాఖ ప్రగతి రథం ముందుకు వెళ్తుంది. రహదారులు నాగరికతకు చిహ్నం, ప్రగతికి సోపానం. ఈ యొక్క నవయుగ సాంకేతిక జీవితంలో ప్రయాణం ఒక తప్పనిసరి అవసరం అని తీర్చిదిద్దడానికి హెల్మెట్లు పెట్టుకుని రహదారి భద్రతని కాపాడుకోవడానికి సభసూచనమైనటువంటి శకటం కదులుతుంది. పేదరికానికి నిర్మూలన కాబట్టి మనకి మరి ఇలాంటి గృహ నిర్మాణ శాఖలో స్వచ్ఛందంగా మొన్ననే మనం చూసాం, గౌరవ కలెక్టర్ గారు అనౌన్స్ చేసినటువంటి పిఎం జన్మన్ అనే పథకంలో ఎన్నో గృహాలు మంజూరు చేయబడ్డాయి. అలాగే ఉచితంగా ఇంటిపైనే సోలార్ని అంటే ఉచిత విద్యుత్ని మిమ్మల్ని మీకు గవర్నమెంట్ అన్ని విధాలుగా ప్రోత్సాహం అందించినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఆ శకటం ముందుకు వెళ్తుంది. Thank you sir. S C ఎస్టీలకు ఉచితంగా ఇంటిపైనే సోలార్ రూఫ్ నిర్మించుకోవాలని మన ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ పంపిణీ చేసినందుకు వారికి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ శాఖని అభినందిస్తూ మా యొక్క వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథుల జిల్లా యంత్రాంగం అంతా ఆశీర్వదిస్తూ ఉంది. జలమే జీవితం, అలాంటి జలం లేనిదే విలువ లేని జీవితం. నీటి పారుదల విభాగం మరి డ్వామా ద్వారా మనల్ని మన సురక్షిత మంచినీరుని అందిస్తున్నటువంటి ఎన్నో గ్రావిటీ స్కీమ్లు.
జిల్లాలో తొంభై నాలుగు వేల ఐదు వందల మంది రైతులు ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి ఎకరాలలో మరి ప్రకృతి వ్యవసాయం చేపట్టడం జరుగుతోంది. ఈ సంవత్సరం వరిలో ఏడు వేల ఐదు వందల ఎకరాలు చిరుధాన్యాలు
మరి రైతే రాజు అనేటువంటి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి మారుమోగిపోతుంది. ఈ యొక్క శకటం చూస్తుంటే నిజంగా ఎరువులు, సేంద్రియ వ్యవసాయం మరి ఈ యొక్క భారతదేశానికి ఆ ఒక్క మిల్లులు కూడా ధన్యవాదాలు.
దయచేసి ఆ వాటర్ డ్రోన్ ని పక్కకి తీయాల్సిందిగా పైకి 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 తీసి మరి మీరు ప్రదర్శించాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్.
మరొక శకటం మీ ముందుకు వస్తుంది. సేంద్రియ వ్యవసాయంలో చిరుధాన్యాలకి సాంకేతిక పరిజ్ఞానంలో ఉన్నా సరే గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆదివాసి పండించినటువంటి ప్రతి పంట కూడా దళారుల దగ్గర వెళ్ళి మోసపోకుండా గిట్టుబాటు ధర కల్పించి వారిని ప్రోత్సాహపరుస్తున్నటువంటి మరి గౌరవనీయులు మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారు రూపొందించినటువంటి కాఫీ మరి ఆ బ్రాండ్ మొన్న మనం చూసాం. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు అయితే బిడ్డ చనిపోయే పరిస్థితి, లేకపోతే పిల్ల తల్లి చనిపోకుండా బాబు బాబైనా చనిపోయే పరిస్థితి ఉన్నటువంటి తల్లి ప్రసవించిన వెంటనే వారి యొక్క గ్రామానికి తీసుకెళ్ళేటువంటి తల్లి పిల్లలు ఉండేవి. ఇప్పుడు చేసి గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రసవించేటువంటి చేసుకుంటున్నాం.
అలాగే మాపక శాఖ అగ్నిమాపక శాఖ శకటం ముందుకు కదులుతా ఉంది సార్. మరి ఈ అగ్నిమాపక శాఖ యొక్క ప్రాధాన్యత
నిజంగా పంచభూతాలలో ఒక భూతమైనటువంటి అగ్నిమాపకం అంటే ఎక్కడైనా సరే అగ్ని దహించి వేస్తుందంటే క్షణాల్లో గంట సహించేటువంటిది నీరైనా నిప్పైనా సహించేది అగ్నిమాపక శాఖ.
అలాగే తరువాత రెడ్ క్రాస్ సంస్థ మరి ముందుకు వస్తా ఉంది. మరి ఈ రెడ్ క్రాస్ సంస్థ వారు మరి దేశంలో యుద్ధాలు జరిగినప్పుడు కానీ లేదా మరి అనారోగ్యం బారిన పడినప్పుడు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.